హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. వీడియో స్టార్టింగ్ స్టార్టింగే కాళ్ళు చూపిస్తున్నాను అని ఏమీ అనుకోకండి. ఇది వచ్చేసి మా మ్యారేజ్ డే వీడియో అండి. ఆ రోజు మార్నింగ్ నుంచి మేము డే ఎలా గడిపాము, ఎక్కడికి వెళ్ళాము, ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు మాత్రం ముందు రోజు రాత్రి గోరింటాకు అయితే పెట్టుకున్నాను నేను. అంటే రేపు తెల్లారితే మ్యారేజ్ డే కదా, నాకు ఎప్పుడు కూడా అలవాటు, ఎప్పుడు ఎట్లా సిచ్యువేషన్ ఎట్లా ఉన్నా సరే కనీసం కోన్ తెచ్చుకొనైనా సరే కాస్త గోరింటాకు పెట్టుకోవడం అనేది నాకు చాలా ఇష్టము. ఇంక ఇప్పుడు ఏంటంటే ఆకు దొరుకుతుంది, కాస్త తెలిసిన వాళ్ళ ఇంట్లో చెట్లు ఉన్నాయి, అడిగితే చక్కగా కోసుకెళ్ళమంటున్నారు. ఇంకెప్పుడు కావాలంటే అప్పుడు ఆకే తెచ్చుకొని పెట్టుకుంటాను. ఇంత టైం లేనప్పుడు కనీసం కోన్ తెచ్చుకొని ఒక పది నిమిషాలు పావు గంట అయినా సరే కోన్ తోటి గోరింటాకు అయితే పెట్టుకుంటానండి. నాకు ఇది బాగా అలవాటు. బర్త్డేలకి, అంటే నా బర్త్డేకి, అలాగే మ్యారేజ్ డేకి, పండగలప్పుడు మాత్రం ఖచ్చితంగా పెట్టుకోవాలి అని నైంటీ నైన్ పర్సెంట్ ట్రై చేస్తాను, పెట్టుకుంటాను కూడా. ఇంకా ఎప్పుడో కుదరని పక్షంలో ఒక్కొక్కసారి పనులు ఎక్కువగా ఉన్నా వీలవ్వలేదు, టైం అడ్జస్ట్ అవ్వలేదు అన్నప్పుడు వదిలేస్తాను. కానీ చాలా వరకు ట్రై చేసి ఖచ్చితంగా పెట్టుకుంటాను. సో జూన్ పదిహేడో తారీఖు మా మ్యారేజ్ డే. అంటే ఇది ముందు రోజు నైట్ గోరింటాకు ఆకు తెచ్చుకొని మా ఎదురింటి వా ఎదురింట్లో వాళ్ళ ఇంట్లో చెట్టు ఉంది, ఆవిడని అడిగాను, ఏమండి కాస్త గోరింటాకు కోసుకుంటాను అంటే తప్పకుండా కోసుకోండి అని చెప్పారు. ఇంకా జీవన్ వెళ్ళి కోసుకొచ్చేసాడు. ఇంక తేగానే రుబ్బేశాను. రుబ్బేసి నైట్ చక్కగా డిన్నర్ కంప్లీట్ అయిపోయాక త్వరగా పని కంప్లీట్ చేసుకొని పెట్టేసుకొని పడుకున్నాను. పొద్దున్నే ఇంకా మంగళవారం రోజు ఉదయాన్నే, అయితే ముందు రోజు సోమవారం రోజు రాత్రి పడుకునేటప్పుడు పిల్లలు అన్నారు, అమ్మ రేపు పొద్దున్నే గుడికి వెళ్దాము, మేము వస్తాము అని అన్నారు. యాక్చువల్గా మా ప్లాన్ అయితే వేరే ఉనింది. పిల్లలిద్దరికీ ఎలాగో కాలేజ్ ఉంది కాబట్టి నేను ఈయన ఈయన ఎలాగో శివాలయంకి అభిషేకానికి వెళ్తారు కదా, ఉదయాన్నే గుడికి వెళ్ళి అభిషేకం చేసుకొని వచ్చేద్దాము, తర్వాత ఇంకెలాగో పనులు కామను, ఎవరి పనులు వాళ్ళని చేసుకోవచ్చు, ఇంకా సాయంత్రం సంగతి సాయంత్రం చూడొచ్చు అని అనుకున్నాము. కానీ ఈలోపు రాత్రి పిల్లలు ఏం చేశారంటే, మంగళవారము షష్ఠి వచ్చింది కదమ్మా, మోపిదేవి వెళ్దాము, వెళ్ళి చాలా రోజులు అవుతుంది కదా అని చెప్పిన అయితే అన్నారు. మా పిల్లలకి ఏంటంటే కొంచెం ఈ మధ్యకాలంలో ఊహ వచ్చిన తర్వాత నేను ఎక్కువగా అలవాటు చేసింది ఏంటంటే మోపిదేవి వెళ్ళడం అండి. అందులోనూ మంగళవారం షష్ఠి వచ్చినప్పుడు కంపల్సరీ తీసుకెళ్లేదాన్ని. కొంచెం చిన్నప్పటి నుంచి అలా తీసుకెళ్ళడం అలవాటు అయ్యి వాళ్ళకి ఇప్పుడు ఏంటంటే అలాంటి విశేషమైన రోజు ఏదన్నా ఉంది అని వాళ్ళకి తెలిస్తే, అంటే ఉదయం సంధ్యావందనం చేసుకుంటారు కదా, అప్పుడు ఎలాగో సంకల్పం చెప్పుకుంటారు కాబట్టి వాళ్ళకి ఇంచుమించుగా తిథులు తెలిసిపోతాయి కదా. దాంతో కృష్ణ అన్నాడు, అమ్మ వెళ్దామా అని. సరే వాళ్ళంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నప్పుడు మేము ఎందుకు కాదనాలి అని చెప్పి ఇంకా మా వారు అన్నారు, నాకు మంగళవారము ఎలాగూ హడావిడి ఉంటుంది భార్గవి, మీరు వెళ్ళేసి రండి అని అన్నారు. సరే అయితే అని చెప్పి ఉదయాన్నే నాలుగింటికి లేచానండి మంగళవారం రోజు. లేచి చకచక ముందు వంటగది అంతా శుభ్రం చేసేసుకొని వాకిట్లో ముగ్గేసేసి వచ్చి, మాకు మంచినీళ్ళు కూడా వస్తున్నాయి, నీళ్లు పట్టేసేసి వంట అయితే చేసేసాను. మా వారికి ఇష్టము ఆలూ ఫ్రై టమాటా పప్పు అంటే అందరికీ ఇష్టం అనుకోండి ఈ కాంబినేషను. ఇంకా మా వారికి కూడా ఈ కాంబినేషన్ ఇష్టం కాబట్టి కృష్ణకి కూడా ఇష్టము. సరే మ్యారేజ్ డే స్పెషల్ కదా అని చెప్పి ఇంకా అది వంట అయితే చేశాను. పైగా త్వరగా కూడా అయిపోతుంది కదా అని. గోరింటాకు చూసారా ఎంత బాగా పండిందో, నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. ముఖ్యంగా పారాణి పెట్టుకోవడం కూడా నాకు చాలా ఇష్టము, అందుకు పారాణి కూడా చక్కగా పెట్టేసుకున్నాను. వంట చేసేసాను. అయితే దీపారాధన చేద్దామంటే మొన్నే రీసెంట్గా చెర్రావూరి గారి వీడియోస్లలో చూశానండి, మనం బయటికి వెళ్ళేటప్పుడు దీపము వెలుగుతూ ఉన్న దీపము ఇంట్లో ఉండకూడదు అని చెప్పనైతే అన్నారు. సరే ఇంకా అలాంటప్పుడు ఎందుకులే దీపారాధన చేయడము, పెద్దవాళ్ళు చెప్పింది మాట వినాలి కదా మనం కూడా, అంటే మనకు తెలియని విషయం తెలుసుకున్నప్పుడు అది ఆచరించాలి కదా. అందుకు నేను ఏం చేశానంటే దేవుడికి పువ్వులతోటి అంతా అలంకారం చేసేసి అగరబత్తీలు వెలిగించేసి ధూపం వేసి దేవుడికి దండం పెట్టుకొని బయలుదేరాము. ఇంకా ఇంకా మా వారు ఏంటంటే ఆయనకి గుడికి వెళ్ళాలి కాబట్టి ఆయనకి కుదరదు మాతో పాటు రావడానికి. ఇంకా సరే అని మేము ముగ్గురం అయితే బయలుదేరాము. తెలిసిన ఆటో ఉంటే ఆటోకి ఫోన్ చేస్తే వచ్చేసాడండి. టైం వచ్చేసి ఎంత అయిందో తెలుసా అండి, ఫైవ్ ఫార్టీ ఫైవ్ అయ్యింది టైం ఇప్పుడు. కానీ ఎంత వెలుతురు ఉందో చూసారా, ఎంతో టైం ఏడో ఎనిమిదో అయినట్టుగా ఉంది కదా, వాతావరణం అయితే అలా ఉంది. ఇంకా పొద్దు పొద్దున్నే మా కోనేరు సెంటర్ అంతా కూడా చక్కగా ఫ్రెష్ పువ్వులతోటి కూరగాయలతోటి కళకళలాడిపోతూ ఉంటుంది ఈ ఏరియా అంతా కూడా. మళ్ళీ ఈ కాస్త దాటామంటే మళ్ళీ ఏమీ ఉండవు, జస్ట్ ఈ కొంచెం ఈ కోనేరు సెంటర్ ఏరియాలోనే దొరుకుతాయి మనకి. పొద్దున్నే ఫ్రెష్గా ఆకుకూరలు, కూరగాయలు, కొబ్బరికాయలు, పువ్వులు, తామర పువ్వులు, అదే సారీ కలువలు, తెల్ల కలువలు, పింక్ కలువలు ఇలా అన్నీ పెట్టేసి అమ్ముతూ ఉంటారు. మేము లక్కీగా నేను వేసుకున్న ప్లాన్ ప్రకారము సిక్స్ ఓ క్లాక్కి బస్ అయితే ఎక్కేయాలి అని చెప్పనైతే అనుకున్నాను. అంటే సిక్స్కి ఒక బస్సు ఉంది మోపిదేవి వెళ్ళడానికి, అవనిగడ్డ బస్సు. అది ఎక్కేసామంటే ఖచ్చితంగా నా టైం షెడ్యూల్ ప్రకారం నేను వెళ్ళిపోవచ్చు అని అయితే ప్లాన్ చేసుకున్నాను. యాక్చువల్గా ఏంటంటే మేము ఎప్పుడు వెళ్ళినా కూడా, అంటే నేను పిల్లల్ని ఎప్పుడు తీసుకెళ్ళినా కూడా ఈ సిక్స్ ఓ క్లాక్ బస్కే వెళ్తాము. వెళ్ళి మళ్ళీ నైన్ ఓ క్లాక్ అంతా రిటర్న్ వచ్చేయచ్చు. వచ్చేస్తే ఏంటంటే పిల్లల్ని స్కూల్లో దింపేసేదాన్ని నేను ఇదివరకు నైన్ ఓ క్లాక్కి. రాగానే వాళ్ళు వెంటనే బ్యాగులు తీసుకొని స్కూల్కి వెళ్ళిపోయేవాళ్ళు. అంటే ఒక పది నిమిషాలు లేటే కాబట్టి ఎయిట్ ఫార్టీ ఫైవ్ కదా, నైన్ నైన్ టెన్కి వెళ్తే పర్మిషన్ చెప్పేవాళ్ళం అనమాట. డైరీలో రాసి పంపించేదాన్ని, ఇలా గుడికి వెళ్ళొచ్చాము అని చెప్తే ఆ టెన్ మినిట్స్ లేట్ని వాళ్ళు యాక్సెప్ట్ చేసేవాళ్ళు. అలా పంపించేదాన్ని నేను. అది నాకు బాగా తర్వాత ఏంటంటే మిగిలిన పనులు చేసుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది అని చెప్పి ఒకటి. అండ్ అలాగే మార్నింగ్ వెళ్ళామంటే మనకి క్రౌడ్ కూడా తక్కువగా ఉంటుంది అని ఫీలింగ్. తక్కువేమీ ఉండదండి, అందులో విశేషమైన రోజులు అస్సలు ఉండదు. అదొకటిను ఫ్రెష్ ఫీలింగ్ ఉంటుందండి, చాలా బాగుంటుంది కదా పొద్దు పొద్దున్నే వెళ్తే. అండ్ అలాగే కూడా పిల్లలు బ్రేక్ఫాస్ట్ తినకుండా పాలు కూడా తాగకుండా వస్తారు కదా, త్వరగా ఆ పని చేసుకొని వస్తే కాస్త వెంటనే తినొచ్చు. లేదంటే టైం లేట్ అయ్యే కొద్దీ ఆకలి మీద దృష్టి వెళ్ళిపోతూ ఉంటుంది మనకి. అది ఏ పూజా కార్యక్రమం అయినా సరే ఎంత తొందరగా చేసుకుంటే అంత మనసు పెట్టి చేసుకుంటాము అనేది నా ఫీలింగ్. లేట్ అయ్యే కొద్దీ ఏంటంటే మనకి ఆకలి పెరిగే కొద్దీ దాని మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయలేము అనే ఫీలింగ్ తోటి మ్యాక్సిమం ఇట్లాంటివన్నీ ప్రోగ్రామ్స్ కూడా పొద్దుననే పెట్టేసుకుంటాం మేము. ఇంకా మోపిదేవి అయితే స్టార్ట్ అయ్యాము. అవనిగడ్డ బస్సు ఆరింటికంతా ఎక్కేసాము. కరెక్ట్గా బస్సు అయితే స్టార్ట్ అయిందండి. పొద్దున్నే చల్లని వాతావరణము, బస్సు గంట ప్రయాణంలో ఖచ్చితంగా ఒక అరగంట అయితే నిద్రపోతాము. ఫస్ట్ స్టార్ట్ అయిన పావు గంట అటు ఇటు చూస్తూ ఆనందిస్తూ బస్సు ప్రయాణాన్ని ఆస్వాదిస్తూ ఎంజాయ్ చేస్తాము. ఒక పావు గంట తర్వాత ఆటోమేటిక్గా నిద్ర వచ్చేస్తుంది, పడుకుండిపోతాము. అలా ఒక అరగంట స్లీప్ వేసేస్తాము అటు ఇటు. మళ్ళీ ఇంకా దిగుతాము అనే టైంకి మళ్ళీ లేచి ఒక అరగంట ఎంజాయ్ చేస్తాము, ఒక పావు గంట. మొత్తం మీద ఏంటంటే అటు ఒక పావు గంట ఇటు ఒక పావు గంట అయితే అరగంట స్లీప్ అయితే పడుతుంది ఖచ్చితంగా బస్సులో. ఇంకా మోపిదేవి అయితే వచ్చేసామండి, దిగేసాము. కరెక్ట్గా మాకు బందర్ నుంచి గంట ప్రయాణం అండి బస్సులో వస్తే, గంట మహా అయితే గంట పది నిమిషాలు అంతే. టైం వచ్చి ఇప్పుడు కరెక్ట్గా సెవెన్ టెన్ అవుతుంది. అంటే నేను ఇంకో మొబైల్ తేలేదు, అందుకే నేను మీకు చూపించలేకపోతున్నాను. సెవెన్ టెన్ అవుతుంది కరెక్ట్గా టైము. ఇంకా మేము ఎక్కడా లేట్ చేయకుండా వెంటనే వచ్చేసి చెప్పులు వదిలేసేసి మొబైల్ కూడా కౌంటర్లో పెట్టేయాలి, తీసుకెళ్ళడానికి లేదు. ఇంకా వెంటనే అవి రెండు అక్కడ పెట్టేసేసి దర్శనానికి అయితే వెళ్ళిపోయాం మేము. చాలా అంటే చాలా బాగా జరిగిందండి దర్శనము. మేము అంటే ఫ్రీ దర్శనానికే వెళ్ళాము. ఏమీ పర్వాలేదు, నేను ఎప్పుడూ కూడా నేను ఒకటే అనుకుంటాను, దేవుడా నిన్ను చూడాలని నేను వచ్చాను, ఇంకా నీ ఇష్టము అని అనుకుంటాను అంతే. ఆయన ఎలాంటి దర్శనాన్ని ఇస్తాడు అని చెప్పనని వెయిట్ చేస్తున్నాను అని చెప్పి అనుకుంటాను. కానీ నేను నేను నిన్ను చూడాలి త్వరగా, నేను ఇలా శీఘ్ర దర్శనము, అతి శీఘ్ర దర్శనము, విఐపి టికెట్, ఎందుకో ఇలాంటి వాటికి అన్నిటికీ కూడా నేను అంత ప్రిఫరెన్స్ ఇవ్వనండి. అసలు నిజం చెప్పాలంటే మా మావయ్య గారు ఈ మోపిదేవి గుళ్ళో విలేకరిగా చేస్తారు. మావయ్య గారు ఈనాడు విలేకరిగా. అసలు మావయ్య గారికి ఒక్క ఫోన్ చేస్తే చాలు వచ్చి దగ్గరుండి మావయ్య గారు దర్శనం చేపిస్తారు, అభిషేకానికి కూడా దగ్గరుండి తీసుకెళ్తారు. కానీ నాకు ఎందుకు అలా ఇష్టం ఉండదు, ఎందుకంటే మనంతట మనంగా వెళ్ళాలి, దర్శనం చేసుకోవాలి అని నా ఫీలింగు. ఎప్పుడు కూడా నాకు లేట్ అవ్వలేదండి. ఇలా ఎప్పుడు వెళ్ళినా సరే చక్కగా హ్యాపీగా దర్శనం చేసుకొని వచ్చేస్తాను. లైన్లో నించోవడం కానీ, వెయిటింగ్ చేయడం కానీ, అబ్బా ఎందుకు వచ్చానురా బాబు అని అనుకోవడం కానీ అలా ఎప్పుడూ జరగలేదు. అది నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే నేను దేవుణ్ణి అంత నమ్మి వెళ్ళాను కాబట్టి నేను వెళ్ళే దారిని సాఫీగా సులువుగా ఆయనే చూపిస్తాడు అని నేను నమ్ముతాను. అది అలాగే జరుగుతుంది కూడా. ఇంకా పిల్లలకి కూడా మ్యాక్సిమం అదే అలవాటు చేశాను. చక్కగా మేము దర్శనం చేసేసుకొని ఇంకా బయటకు వచ్చేసి పిల్లలు ఆకలేస్తుందన్నారని ఒక పులిహార పొట్లం అయితే తలా ఒకటి కొనుక్కొని తినేసాము. తర్వాత బయటికి రాగానే వెంటనే బస్సు వచ్చేసింది. ఎయిట్ ఓ క్లాక్ అంతా బస్సు ఎక్కితే కరెక్ట్గా నైన్కి అంతా ఇంటి దగ్గరకు వచ్చేసాము చూడండి. మా వాచ్ ఆల్రెడీ నైన్కి టెన్ మినిట్స్ ఫాస్ట్ కదా, ఒక ఫైవ్ మినిట్స్ అనుకోండి అటు ఇటు. నైన్ ఫైవ్ నైన్ టెన్కి అంతా మేము ఇంటికి వచ్చేసాం. మళ్ళీ రిటర్న్ వెంటనే ఎయిట్కి అంతా మళ్ళీ అక్కడ బస్ ఎక్కేసాం. బస్ ఎక్కేస్తే కరెక్ట్గా వన్ అవర్లో ఇంటికి వచ్చేసాము రిటర్న్. అసలు ఎంత బాగా అయిందంటే అండి దర్శనము. పొద్దున్నే స్వామివారి అభిషేకం జరుగుతోంది. చక్కగా స్వామివారిని చూసి పుట్టలో పాలు పోసేసి దండం పెట్టుకొని చాలా ప్రశాంతంగా అయితే వచ్చేసాము ఇంటికి. ఇంక ఇంటికి రాగానే మళ్ళీ డ్యూటీ ఎక్కడమేనండి. ఇంకా పిల్లలకి ఆకలేసేస్తుంది. ఆ తిన్న కాస్త పులిహార ఎక్కడ ఆగుతుంది చెప్పండి. ఇంకా రాగానే ముందు అయితే బ్రేక్ఫాస్ట్కి దోశలు వేసి ఇచ్చేస్తున్నాను. దోశ పిండి ఉంది కాస్త, అది వాళ్ళకి సరిపోతుంది. వెంటనే పెనం పెట్టేసి దోశలు వేసి ఇచ్చేసాను. ఇంకా కచప్పు, బెల్లం ఆవకాయ ఇవి పచ్చళ్ళు ఏవో ఉన్నాయి కదా, అలాగే పొద్దున ఆలుగడ్డ కూర చేసి వెళ్ళాను కదా, అది దోశల్లో నంచుకొని తిన్నా బాగానే ఉంటుందని చెప్పి పిల్లలు వాళ్ళకి నచ్చినట్టుగా పప్పు ఒకళ్ళు వేసుకున్నారు, ఆలు కూర ఒకళ్ళు వేసుకున్నారు. ఇంకా అలా దోశలు అయితే బ్రేక్ఫాస్ట్గా తినేశారు. ఇంకా అదే చేత్తోని పాలు కూడా కలిపేశాను. పొద్దున పాలు కూడా తాగకుండా వెళ్ళాం కదా, వాళ్ళకి ఏంటంటే ఇంకా గాబరా వచ్చేసేస్తుంది రాగానే అమ్మ టిఫిన్ పెడతావా టిఫిన్ పెడతావా అని చెప్పనని. ఇంకా సో పాలు కూడా కలిపేసేసి వాళ్ళకి నేను కూడా ఒక గ్లాస్ అయితే పాలు తాగేశాను. తాగేసేసి ఇంకా పొద్దున వెళ్ళేటప్పుడు దీపారాధన చేయలేదు కదండి, అయితే ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత దీపారాధన చేద్దాము అని చెప్పనైతే ముందు పిల్లల పని చూడాలి. వాళ్ళు తృప్తిగా హాయిగా తినేసేసి కామ్గా కూర్చున్నారంటే నేను ప్రశాంతంగా దీపం పెట్టుకోగలను. లేదంటే అమ్మ అయ్యిందా అమ్మ అయ్యిందా అంటూ ఉంటారు. చిన్నవాడైతే మరీ ఈ విషయంలో మరీ వెనకబడుతూ ఉంటాడు, అమ్మ ఆకలేస్తుంది ఆకలేస్తుంది అని చెప్పి. అదేదో పిల్లల పని చూసేసి నేను తర్వాత దీపారాధన చేసుకుంటే హాయిగా ప్రశాంతంగా కూర్చొని చేసుకోవచ్చు అని ముందు రాగానే వంటింట్లోకి వచ్చేసి వీళ్ళ పనులు అయితే కంప్లీట్ చేసేసానండి. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మీరు ఎవరైనా మోపిదేవి చూసారా అండి? సుబ్రహ్మణ్యేశ్వరుడు గుడి చాలా ఫేమస్. మనకి యూట్యూబ్లో కూడా చాలామంది వీడియోస్లలో చెప్తూనే ఉంటారు మోపిదేవి అని చెప్పనని. చాలా అంటే చాలా బాగుంటుంది ఆ గుడి. అలాగేను పెళ్ళి కావాల్సిన వాళ్ళు, ఇంకా పిల్లలు పుట్టాల్సిన వాళ్ళు ఇలా అందరూ మొక్కుకొని ఈ గుళ్ళో వచ్చి నిద్ర చేస్తూ ఉంటారు. రాహుకేతువులు పూజ చేయించుకుంటూ ఉంటారు. ఇలా చాలా ఉన్నాయండి. గుడి మాత్రం చాలా అంటే చాలా మహిమ గల గుడి. అది మాత్రం ఏ మాత్రం ఆ మాటకి తీసుకోవడానికి లేదు. మీలో ఎవరైనా సరే తప్పకుండా ఈ గుడిని విజిట్ చేసి ఉంటే మీకు నమ్మకం ఉంది, మీరు చేసాం భార్గవి, మేము కూడా వెళ్ళొచ్చాము, మా ఎక్స్పీరియన్స్ మాకు ఇది జరిగింది అని ఏదైనా ఉంటే తప్పకుండా కామెంట్లో అయితే షేర్ చేసుకోండి. ఎందుకంటే ఈ వీడియో ఎవరైనా చూసి ఆ కామెంట్ చూస్తే వాళ్ళకు కూడా దేవుడి మీద నమ్మకం అనేది కలుగుతుంది అనే ఒక చిన్న ఆశతోటి నేను ఈ మాట అయితే చెప్తున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి నాకు కూడా మా నేను చూసింది నాకు బాగా తెలిసిన ఆంటీ వాళ్ళు వాళ్ళ అబ్బాయి పెళ్లి గురించి అని వచ్చారు. చక్కగా వెళ్ళాము గుడికి, కళ్యాణం చేయించుకున్నారు ఆంటీ వాళ్ళు. అక్కడ నిద్ర చేసి కళ్యాణం చేయించుకొని స్వామివారికి పొంగల్ చేసి నివేదన చేసుకొని అభిషేకం చేయించుకొని వెళ్ళారు. చక్కగా వెంటనే మూడు నెలల్లో అబ్బాయికి పెళ్లి కుదిరిందండి. చక్కగా హ్యాపీగా ఉన్నారు వాళ్ళిద్దరూ కూడాను. చాలా సంతోషం అనిపిస్తుంది ఇలాంటివి విన్నప్పుడు, చూసినప్పుడు. అందుకే నేను కామెంట్ చేయండి అని అయితే అడుగుతున్నాను. ఎవరైనా చూసినా వాళ్ళకి నమ్మకం వస్తుంది కదా భగవంతుడి మీద అని. ఇంకా నేనేమో దొడ్లో పూసిన పువ్వులు తెచ్చేసి దేవుడికి పెట్టి పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా అక్కడి నుంచి కట్ చేసేస్తే మధ్యాహ్నం లంచ్ చేసేసి ఒక కునుకైతే వేసేసాను. ఈలోపు సాయంత్రం మా వారు గుడికి వెళ్ళే టైం అయితే అయ్యింది. ఇంకా ఆయన గుడికి బయలుదేరుతున్నారు. ఈలోపు యాండి ఒక్క నిమిషం కాళ్ళకు దండం పెట్టుకుంటాను అంటే, ఎందుకు గిఫ్ట్ కోసమే కదా అని చెప్పనైతే అంటున్నారు. అలా ఏం కాదు అని అంటే, సంవత్సరానికి మూడు సార్లు దండం పెడతావు వరలక్ష్మి వ్రతానికి, అలాగే మ్యారేజ్ డే అని బర్త్డే అని, మళ్ళీ ఏదో ఒక గిఫ్ట్ అడుగుతావు అని చెప్పనైతే అంటున్నారు. అలా ఏం లేదులేండి అంటే, ఫోటో దిగుదాం ఒక్క నిమిషం నించోండి అంటే కావాలనే ఎలా ఎగతాళి చేస్తున్నారు చూడండి, నేను పొట్టిగా ఉన్నానని చెప్పి కాసేపు కామెడీ చేస్తున్నారు. నేను ఇలా వంగుతాను ఫోటో సరిపోతుందా అని చెప్పనని, అంత అక్కర్లేదులేండి మామూలుగా నించోండి అంటే కొంచెం సేపు కావాలని నన్ను ఆట పట్టించారు. అయితే ఇప్పుడు కూడా సాయంత్రము నేను గుడికి వస్తాను అని అంటే, ఇవాళ మంగళవారము గుడిలో కొంచెం సేపు అంటే ఉండాల్సి వస్తుంది. అందుకని చెప్పి ఇంకా ఎయిట్ అయిపోతుంది నాకు, లేట్ అవుతుంది అంటే సరే నేను రాను అంటే రెడీగా ఉండు బయటికి వెళ్దాము అని పిల్లల్ని తీసుకొని వెళ్దాము అని అయితే అన్నారు. ఇంకా నేను చీర గీర ఏం కట్టుకొని నేను పొద్దున్నే పొద్దున్న ఏంటంటే త్వరగా వెళ్ళాలి, బస్ టైం అయిపోతుంది, వంట చేసుకొని పనంతా చేసుకొని వెళ్ళాలంటే నేను చీర కట్టుకొని వెళ్ళడం అంటే కొంచెం ఆలస్యం అయిపోతుందని ఇంకా డ్రెస్ వేసేసుకున్నాను. సరే సాయంత్రం చీర కట్టుకుందాంలే అని అనుకున్నాను. కానీ ఇంకా సాయంత్రం మా వారు ఇవాళ మంగళవారం అన్న విషయం నాకు అంత ఐడియా లేదు, లేట్ అవుతుంది ఆయనకి అనే విషయము. ఇంకే ఇంకా నాకు చీర మీద ఇంట్రెస్ట్ రాలేదు. ఇంకా రెడీ అయితే చేసుకున్నాను, కొత్త చీర బ్లౌజ్ అది స్టిచ్చింగ్ చేయించుకున్నాను కానీ కట్టుకోలేదు. ఇప్పుడు వేసుకున్న డ్రెస్ కూడా కొత్తదే, ఎప్పుడో సంక్రాంతికి కొనుక్కున్నాను ఇది. ఇప్పుడు ముహూర్తం కుదిరింది అది వేసుకోవడానికి. సో ఇంకా మా వారు గుడికి వెళ్ళేసేసి ఎనిమిదింటికి వచ్చిన తర్వాత పిల్లల్ని తీసుకొని ఇంకా రెస్టారెంట్కి అయితే వచ్చామండి. పిల్లలు బయటికి వెళ్ళి ఫుడ్ ఏదైనా తిందాము అని చెప్పనైతే అడిగారు. సరే, ఎప్పుడు వాళ్ళ ఇష్ట ప్రకారమే, అంటే తిండి విషయంలో మాత్రం మా వారు ఎప్పుడు నేను ఇది తినిపించను అని అయితే అనరు. ఎందుకంటే ఇంత కష్టపడేది ఆ కాస్త ముద్ద తినడానికే కదా అని చెప్పనైతే అనిపిస్తుంది. సరే, వాళ్ళకి వాళ్ళు ఎక్కువగా వాళ్ళు ఏది అడగరు, వాళ్ళు అడిగేది ఫుడ్ ఒక్కటే. వాళ్ళకి ఏదైనా నచ్చిన ఫుడ్ ఓ పోటుగాళ్ళలాగా ఇది తినేద్దాం అది తినేద్దాం అని అనుకుంటాం, కానీ వెళ్ళి కూర్చున్న కాడి నుంచి అబ్బే అసలు అంత సీనే లేదండి. కాస్త తినే వరకు బాబోయ్ ఇంకా చాలు, ఇంకా ఈ ఫుడ్ బదులు పప్పు కూర తింటేనే హాయిగా ఉంటుంది అని అనిపించేస్తుంది. స్టార్టింగే ఈ మజా అంతా కూడాను కాస్త తిన్న తర్వాత అమ్మో ఇంకా మన వల్ల కాదులే అని అనిపిస్తుంది. ఇవాళ మాకు అలాగే జరిగింది. ముందైతే బటర్ నానును పన్నీర్ కర్రీ అయితే చెప్పాము, మేతి చమను. నాకు మేతి చమన్ ఎందుకు అంత నచ్చలేదు అంటే బేసిక్గా ఏంటంటే అది స్పైసీగా ఉండదు కదా, నాకేంటంటే స్పైసీగా తినడం ఇష్టము. సో అది నాకు నచ్చలేదు. ఇంకా పన్నీర్ అంటే ఆల్ టైమ్ ఫేవరెట్ కాబట్టి నాకు అది బాగా నచ్చేసింది. ఇంకా రోటీతోటి పన్నీర్ కూరతోటి అయితే ఎంజాయ్ చేస్తూ తినేసాను. ఇక్కడికే నా పని అయిపోయింది, నాకు ఇంకా చాలు అని అనిపించింది. కానీ లేదు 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 బిర్యానీ అది బిర్యానీస్ లేవన్నారు. ఇంకా సరే అయితే అంటే లేట్ అయింది కదా, ఎయిట్ థర్టీ అలా అయిపోయింది కదా, లేవన్నారు. అయితే ఫ్రైడ్ రైస్ తెప్పించుకున్నాం, పన్నీర్ ఫ్రైడ్ రైస్. అది కాస్త వేసుకొని తినే వరకే నా వల్ల కాలేదు. నాకే అనుకున్నాను కానీ వీళ్ళకి కూడా తినబుద్ధి కాలేదుట.
మ్యారేజ్ డే అని చెప్పి ఒక చిన్న షార్ట్ వీడియో పోస్ట్ చేస్తేనే మీలో చాలామంది కామెంట్ చేశారు. Thank you so much అండి మీ అభిమానానికి కదండి. చాలా అంటే చాలా కామెంట్స్ వచ్చాయి, మాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. మీ అందరి అభిమానం ఎప్పుడూ మా మీద ఇలాగే ఉండాలని అయితే కోరుకుంటున్నాను. నిజంగా నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇన్ని కామెంట్స్ ఈ విధంగా వస్తాయి అని చెప్పనని. Thank you so much అబ్బా.
Thank you అండి.
Thank you. <laughs> ఈరోజు వీడియో అయితే ఇదేనండి. వీడియో అయితే కంటిన్యూ చూసేసి ఉంటారు మీరు అందరూ కూడా. ఈ విధంగా అయితే మా మ్యారేజ్ డేని ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం మేము. వీడియో మీకు నచ్చినట్లు కనుక అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.